అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు NANDYAL NEWS TV. నా పేరు కిరణ్ కుమార్ మేడిశెట్టి. ఈరోజు మనం నంద్యాల పట్టణంలోని ట్రాఫిక్ పోలీస్ స్టేషన్కి వచ్చాము. ఈరోజు ఆదివారం. ఆదివారం అంటేనే స్పెషల్ డ్రైవ్, మైనర్ డ్రైవింగ్ మీద స్పెషల్ డ్రైవ్ పెట్టారు మన నంద్యాల పట్టణ ట్రాఫిక్ సిఐ గారు. ఈరోజు దాదాపు 30 మందిని దాకా తీసుకొచ్చారు. వారి కౌన్సిలింగ్ ఇస్తున్నారు. చూద్దాము ఎలా ఉంది ఇక్కడ పరిస్థితి ఏంటి అనేది. భారత్ మాతాకి జై.
అర్థమైంది కదా మీకు? ఇవన్నీ పాటించాలి. మీ మంచి కోసమే ఇప్పటివరకు చెప్పింది మీ అందరికీ కూడా వర్తిస్తుంది. లైఫ్ ఎప్పుడు ఒక ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో చేంజ్ అయిపోతుంది. మేము రోజు కేసు, సరేనా? అర్థమైందా? ఇంకోసారి తీసుకొస్తావా? మళ్ళీ కొంచెం తీసుకురా, ఫస్ట్ తీసుకురా. మీ అందరికీ అమ్మ అర్థమైంది కదా? మీ పిల్లలకి మాత్రం బండి వద్దు. చాలా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. ఏదైనా అయితే మీకే తెలుసు ఆ బాధ ఎలా ఉంటుందో. అర్థమవుతుంది కదా? అది మీరు కూడా హెల్ప్ చేయాలి. తాగి బండి నడపకూడదు, ట్రాఫిక్ పోతున్నారు అని చెప్పి. అందుకే ఆ కంటెంట్లోనే మేము ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఇవి కండక్ట్ చేసేది, ఊరికే కాదు. సో మీ అందరికీ అర్థం.
మీ ఇష్టం అది. మీరు ఇప్పటి నుంచి అదే జరుగుతుంది. ఎందుకంటే ఫస్ట్ 6 నెలల నుంచి మేము ఓన్లీ కౌన్సిలింగ్ కోర్టు అని ఉంటుంది. కోర్టుకి, జూనియర్ కోర్టుకి మీ పిల్లోడిని పంపిస్తాము. తర్వాత ఇక్కడ సెకండ్ క్లాస్ మెజిస్ట్రేట్ దగ్గరికి మిమ్మల్ని పంపిస్తాము. మీరు కూడా ఇక్కడ 5,000 వేస్తే 5,000, 10,000 వేస్తే 10,000 కట్టాలి. ఇంకా ఇచ్చుకోవటం లేదు. పిల్లలు వాళ్ళకేముంది, వాళ్ళకు చిన్న వయసు, తెలియని వయసు కాబట్టి వాళ్ళు బండి అడుగుతారు, ఏదో పోయి వస్తే ఫ్రెండ్స్తో జాయ్ఫుల్గా ఉంటుందని చెప్పి పోతారు. కానీ ఈ విషయంలో మైనర్ డ్రైవింగ్లో మాత్రం ఎవరు చెప్పినా కూడా వినేది ఏముండదు. మీకు ఖచ్చితంగా చట్ట ప్రకారము ఏ విధంగా ఫైన్ అయ్యే విధంగా డిస్పోజల్ కూడా చేస్తారు, మీ ఇష్టం.
ఓకే, నమస్కారం అండి. ఈరోజు మేము ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో మైనర్ డ్రైవింగ్ మీద ఈరోజు స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేసి మైనర్స్ ఎవరైతే ఈరోజు డ్రైవింగ్ చేస్తూ దొరికారో వాళ్ళని అండ్ వాళ్ళ పేరెంట్స్ని ఈరోజు పిలిపించి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. సో దీనికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మైనర్స్ చాలా మంది కూడా ఎలాంటి, ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి లైసెన్స్ ఉండదు అండ్ వాళ్ళకి కనీసం బండి ఎలా అందడం కానీ అట్లా కూడా ఉండదు. అలాంటి వాళ్ళు కూడా చిన్న చిన్న పిల్లలు, ఈవెన్ 10 ఇయర్స్ అంత యంగ్ పీపుల్ కూడా వచ్చి బండ్లు రైడ్ చేయడం ఇలాంటివి చేస్తున్నారు. సో వాళ్ళందరికీ అవేర్నెస్ క్రియేట్ చేయడానికి పిలిపించాము.
వాళ్ళందరికీ ఏం చెప్పామంటే, ఫస్ట్ యాక్సిడెంట్స్ అనేవి సడన్ గా జరుగుతాయి. ఒక చిన్న యాక్సిడెంట్ కూడా లైఫ్ అనేది మార్చేస్తుంది, వాళ్ళకి కానీ వాళ్ళ ఫ్యామిలీకి కానీ. వాళ్ళ ఫ్యామిలీకనే కాదు, ఎవరికైతే ఎదుటి వాళ్ళకి యాక్సిడెంట్ జరుగుతుందో వాళ్ళ ఫ్యామిలీస్ కూడా ఎఫెక్ట్ అవుతాయి. సో ఇది గుర్తుపెట్టుకొని రెస్పాన్సిబుల్ గా ఉండాలని చెప్పి, అండ్ వాళ్ళ మైనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరెంట్స్ కి వీళ్ళు అవేర్నెస్ క్రియేట్ చేయగలిగేలా ఉండాలి. వాళ్ళ ఫాదర్స్ కానీ వాళ్ళ పేరెంట్స్ కి కానీ ఎవరైతే బండ్లు నడుపుతారో వాళ్ళకి వీళ్ళు చెప్పే స్టేజ్ లో ఉండాలి అని చెప్పి చెప్పడం జరిగింది. సో వాళ్ళ పేరెంట్స్ కి కూడా చెప్పాము, మైనర్స్ కి బండ్లు ఇవ్వడం అనేది అది అఫెన్స్ అని చెప్పి, అండ్ ఫైన్స్ కూడా పడతాయి అని చెప్పి, ఎంత ఫైన్స్ పడతాయి, ఏంటి ప్రాసెస్ అనేది కూడా చెప్పాము మేము. అండ్ అట్లాగే పేరెంట్స్ కూడా అవేర్నెస్ క్రియేట్ చేసాము. ట్రాఫిక్ రూల్స్ అనేవి ఫాలో అవ్వాలి, అట్లాగే హెల్మెట్ వేసుకోవాలి, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకూడదు, ఇట్లాంటివన్నీ వాళ్ళకు కూడా చెప్పి పంపించాము. ఈరోజు మెయిన్ ఇదేంటంటే మైనర్స్ డ్రైవింగ్ మీద డ్రైవ్ అన్నమాట కండక్ట్ చేశాము. వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేయడం జరిగింది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.